భవన నిర్మాణ రంగంలో ఎంతో కీలకమైనటువంటి ఇసుక అనేటువంటిది ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా అందుబాటులో లేకపోవడంతోనే అటు నిర్మాణ రంగంతో పాటు కార్మిక రంగం అనేటువంటి తీవ్ర అవస్థలకు గురి కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఎన్నో వేల మంది కార్మికులు ఈ యొక్క భవన నిర్మాణ రంగంపై ఆధారపడి జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. ఉపాధి లేక చాలామంది ఇతర ప్రాంతాలకు తరలి వెళ్ళిన పరిస్థితి ఏర్పడింది. ఇప్పటి వరకు పడ్డటువంటి కష్టాలను ఫుల్ స్టాప్ పెట్టే దానిలో భాగంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిన్న నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత ఇసుక విధానాన్ని ప్రవేశపెట్టింది. ఈరోజు ఉదయం మంగళగిరి హుస్సేన్కట్ట వద్ద తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ మరియు భవన నిర్మాణ కార్మికుల ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఘనంగా సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి Mangalagiri Janasena party incharge Chillapalli Srinivasarao, Munagapati Marutirao, Telugu Desam party పట్టణ అధ్యక్షులు దామర్ల రాజు, ఉపాధ్యక్షులు గోవాడ దుర్గారావు, అధికార ప్రతినిధి తమ్మిశెట్టి జానకీదేవి, బీజేపీ పట్టణ అధ్యక్షులు కాండ్రు భానుప్రకాష్, తరుమెళ్ల శ్రీనివాసరావుతో పాటు పలువురు నాయకులు పాల్గొన్నారు.
2020లో లాంగ్ మార్చ్ కార్యక్రమం వైజాగ్లో పెట్టి భవన నిర్మాణ కార్మికులు మేము అండగా ఉంటామని చెప్పి ఆ రోజున డొక్కా సీతమ్మ కల అన్నదాన సత్రాలాగా ఆ రోజున రాష్ట్రం అంతా ఏర్పాటు చేసిన పరిస్థితి. ఇదంతా చూసి ఉమ్మడి ప్రభుత్వంలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు 40 సంవత్సరాల అనుభవంతో ఆయన ఒక మంచి ప్రణాళిక చేశారో దానికి పవన్ కళ్యాణ్ గారు అండగా ఉండి భవన నిర్మాణ కార్మికులకు మనం అండగా ఉండాలని చెప్పి ఈ ఇసుకని ఫ్రీగా చేయాలని చెప్పి మా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. దానికి మాట తప్పుకోకుండా వచ్చిన నెలలోపే ఆ ఇసుకని ఫ్రీ చేయటం ఈ రోజున mangalagiriలో హుసేన్గఢ్ దగ్గర భవన నిర్మాణ కార్మికులంతా కూడా చాలా హర్షాతిరేకాలు వచ్చే వ్యక్తపరుస్తూ కేకులు కట్ చేసి మా చాలా మద్దతు, పూర్తి మద్దతు, మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఈ రోజున అన్న మాట ప్రకారం ఏదైతే Telugu Desam party, Janasena party, BJP party ఏదైతే మేనిఫెస్టోలు పెట్టారో ఇసుకని ఫ్రీ చేద్దాం అని దాని మాట తప్పకుండా ఇసుకని ఫ్రీ చేసి చూపించడం ఈ రోజున జరిగింది. నిజంగా ఇదొక శుభ పరిణామం. దేనికంటే ఎంతోమంది బిల్డర్లు, భవన నిర్మాణ కార్మికులు దీని మీద ఆధారపడిన దాదాపు 100 వ్యవస్థలు అన్నీ కూడా 5 సంవత్సరాలు మూలపడిపోయిన పరిస్థితి. నిజంగా అదే అభివృద్ధి, సంక్షేమం, సంక్షేమంతో పాటు అభివృద్ధి చేయటం అంటే ఇదే కారణం. ఇది ఇసుక ఫ్రీ చేయడంతో రకరకాల అభివృద్ధికి రాజధాని ప్రాంతంలో మనం చూస్తూ ఉంటామని చెప్పి.
ప్రత్యేక అనేక రకాలుగా వివిధ రకాల రంగాల వల్ల కూడా అభివృద్ధి చెందుతానికి ఇది ఒక అవకాశంగా కల్పిస్తారని చెప్పేసి అని భావించి ప్రతి ఒక్కళ్ళు సంతోషంగా వ్యక్తపరుస్తున్నారు. ముఖ్యంగా ఇంతకుముందు ఏదైతే అక్రమ పరిపాలన జరిగిందో ఆ దుష్ట శిక్షణ నుంచి ఈ రోజున బయటపడ్డామనే సంతోషంతో భవన నిర్మాణ కార్మికులు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఇంకా వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయనే దాన్ని.
ఏదైతే భవన నిర్మాణ కార్మికులకి ఇది మంచి ఊరటనిచ్చేటువంటి అంశం ఇది. ఎందుకంటే ఒక ఇసుక మీద ఆధారపడి భవన నిర్మాణ కార్మికులే కాదండి, ఒక భవనం కట్టాలంటే ముఠా మేస్త్రి దగ్గర నుంచి, టాపీ మేస్త్రి దగ్గర నుంచి, ఐరన్ రాడ్ మేస్త్రి దగ్గర నుంచి, కార్పెంటర్ నుంచి, ఎలక్ట్రీషియన్ దగ్గర నుంచి ఇలా అనేక మంది కూడా ఈ భవన నిర్మాణ కార్మిక రంగంలో ఒక పార్ట్ అన్నమాట. వాళ్ళందరికీ కూడా ఇసుక ఉంటేనే వారందరికీ కూడా జీవనోపాధి ఉంటుంది. మరి అలాంటిది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక ఇసుకని దాదాపు ట్రాక్టర్ని 6 నుంచి 7 వేల రూపాయలు కూడా అమ్మినటువంటి దాఖలాలు మనం చూసాం. ఏదైతే ఉచితంగా ఇసుక ఇస్తే మరి ఇలాంటి పేదవారందరికీ కూడా చేతి నిండా పన్ను ఉంటుంది. మరి ముఖ్యంగా రాజధాని అమరావతి నిర్మాణానికి ఉండే భవనాలు కానివ్వండి, అలాగే ఎందుకంటే ఒక అభివృద్ధి చెందాలంటే ఒక బిల్డర్ సెగ్మెంట్ వచ్చి డెవలప్మెంట్ చేయాలంటే మరి వారికి కూడా దాదాపు ఈ ఇసుక వల్ల దాదాపు 20 నుంచి 25% వరకు కూడా ఒక బిల్డర్ డెవలప్మెంట్ చేయాలంటే వాళ్ళకు కూడా చాలా ఊరటనిస్తుంది. మరి ముఖ్యంగా పేదవాడు కానివ్వండి, మధ్యతరగతి కుటుంబీకులు కానీ ఇసుక ఫ్రీ చేయడం వల్ల మరి ప్రతి ఒక్కరు కూడా ఒక ఇల్లు కట్టుకోవాలనేది ఒక మంచి కోరిక ఉంటుంది. మరి వాళ్ళందరూ కూడా ఇది ఎంతో ఉపయోగపడే అంశాన్ని మరి ఈరోజు చంద్రబాబు గారు ఎన్డీఏ కూటమి ఇసుక విధానాన్ని, ఫ్రీ ఇసుక విధానాన్ని తీసుకురావడం నిజంగా చాలా హర్షించదగినటువంటి విషయం. మరి ఈరోజు mangalagiri Hussain
మనం ఇప్పుడు కేంద్రంలో బీజేపీ ఎన్డీఏ, రాష్ట్రంలో టీడీపీ సంక్షేమము అభివృద్ధి రెండు కళ్ళుగా భావించే ఇద్దరు అగ్రనాయకుల పాలనలో సుభిక్షంగా ఉండేలాగా ప్రజలు చేసినందుకు మరియు ఈ ఇసుక విధానాన్ని సీనరేజీ మరియు నిర్వహణ మాత్రమే చెల్లిస్తూ పారదర్శకంగా ఎటువంటి నిధులు లావాదేవీలు లేకుండా డిజిటల్ చెల్లింపుల ద్వారా మాత్రమే చేస్తూ భవన నిర్మాణ కార్మికుల్లో మరియు రాష్ట్రంలో వెలుగులు నింపుతారని ఆశిస్తూ అందరికీ.
రంగాలు కూడా మనకి పెట్టుబడులు పెడతానికి వస్తాయి కాబట్టి మరి తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే లోకేష్ గారికి.